అనంతంగా సాగుతూ ఉంటాయని మనకు తెలుస్తుంది దీన్ని బట్టి.
సార్ సార్ ఏంటి సజ్జల గారికి స్థానభ్రంశం అంటూ ఒక వార్త వైరల్ అవుతున్నది. ఇది ఏంటి నిజమని నమ్మొచ్చా? వైసీపీ హయాంలో అన్నీ తానే వ్యవహరించిన ఆయనకి ఈయన వ్యవహారాలతోనే ఓడిపోయిన భావనలో నేతలు కార్యకర్తలు ఉన్నట్లు సజ్జలను పక్కన పెట్టాలని జగన్పై ఒత్తిడి పెరుగుతుందా?
అంటే ఇంతకుముందు కూడా అదే కదా, కోటరీ వల్ల లేదా సలహాదారుల వల్ల. అంటే ఇది మన పాత సినిమాలన్నింటిలో అంతే, రాజు మంచోడే, సేనాపతి చెడ్డోడు, ఓనర్ మంచోడే, మేనేజర్ చెడ్డోడు, ఇలా చెప్తూ ఉంటారనమాట. మామూలు ఒక పద్ధతి. అదే తరహాలో ఇక్కడ కూడా జగన్ ఏం తప్పులేదు, ఆయన చుట్టూ ఉన్న వాళ్ళదే పొరపాటు అన్నట్టుగా.
అవును
నిజానికి అన్ని కర్త కర్మ క్రియ ఆయన అయినప్పుడు సజ్జలైనా విజయసాయి రెడ్డి అయినా ఇంకొకరైనా చేసేది ఏముంటుంది? వాళ్ళ పాత్ర లేదని వాళ్ళ అమాయకులు లేకపోతే బాధ్యులు కాదని నేనేం చెప్పట్లేదు. కానీ నేను కూడా చూశాను ఆ వార్త. అది అయిన తర్వాత నేను ఇందాకే కదా బా వాళ్ళలో చాలా కీలకమైన వ్యక్తులను కనుక్కుంటే అదేమీ లేదు, సజ్జలను ఏదో వెను వెంటనే చేసేది ఏం లేదు అటువంటిది అని అంటున్నారు. కాకపోతే కడప జిల్లాలో పులివెందులకు సంబంధించి ఆ సతీష్ రెడ్డి అనే ఒక నాయకుడు తెలుగుదేశం నుంచి వైసీపీలోకి వచ్చాడు. ఆయన చాలా కాలం వరకు తెలుగుదేశంతో ఉండి గట్టిగా మాట్లాడేవాడు కూడా మన చర్చలు వీటిలో.
అవును,
అయితే తనకు కాకుండా వచ్చే అవకాశం ఇవ్వలేదని ఆ కోపంతో ఆయన వెళ్ళి అటు చేరాడు. ఆయన కొంత పెంచుతారండి. మీరు ఇక్కడ కడప ఈక్వేషన్స్ కొంచెం అర్థం చేసుకోవాలి. కడపలో పాగా వేయడానికి ఒకవైపు నుంచి పవన్ కళ్యాణ్, ఇంకోవైపు నుంచి తెలుగుదేశం పార్టీ పనిచేస్తున్నాయి. వాళ్ళ మహానాడు కూడా అక్కడే పెట్టుకున్నారు.
మనోడు కూడా అక్కడే ప్లాన్ చేస్తారు
అలాగే కడపకు సంబంధించిన వాళ్ళను పదే పదే ముఖ్యంగా శాసనసభలో ఇదంతా మాట్లాడుతున్నారు. సో ఈ నేపథ్యంలో సజ్జలు కూడా కడప జిల్లాకు చెందిన వారని మనం గుర్తుపెట్టుకుంటే సతీష్ రెడ్డిని కూడా అక్కడి నుంచే మేము తీసుకొస్తాము, కొంత ప్రాధాన్యత కల్పిస్తాము, సతీష్ రెడ్డి ప్రాధాన్యత పెరుగుతుందంటే మీరు కడపలో మీరు కొత్తగా మీరు కేంద్రీకరిస్తే మేము కూడా ఇక్కడ నాయకత్వాన్ని ఇంకా చేస్తున్నామని చెప్పడానికి ఒక సంకేతంలాగా ఇది కనిపిస్తుంది. రీప్లేస్మెంట్ కాకపోవచ్చు, అడిషన్ కావచ్చు, జోడింపు కావచ్చు, అది జరుగుతుంది కొంచెం.
సార్,
ఇప్పుడు కార్యదర్శిగా ఆయన శ్రీహరిని పెట్టారు కదా ఉదాహరణకు, ఇలా కొంతమందిని తీసుకొస్తున్న మాట మటుకు నిజం.
అవును
అప్పుడప్పుడు సజ్జల లేకపోతే ఇంకా వైవి సుబ్బారెడ్డి వీళ్ళకి రీప్లేస్మెంట్ అంత సులభం కాదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పటి నుంచో వ్యవస్థాగతంగా వ్యక్తిగతంగా వాళ్ళతో పెనవేసుకుపోయారు కాబట్టి. విజయసాయి రెడ్డి కూడా ఏ పరిస్థితిలో వెళ్ళారు ఎందుకన్నది అది వేరే కథ.
సార్. మా ఏపీలో మరో పదిహేను
కానీ కేసులు ఇవి కూడా ఉన్నాయి కదా varma, ఎప్పుడు ఎవరి మీద కేసులు వస్తాయి, ఎప్పుడెవరు అవైలబుల్గా అందుబాటులో ఉంటారు ఉండరు అనేది కూడా వచ్చినప్పుడు ఈ సైన్యాన్ని చుట్టూ ఉన్న పదాధికారులను పెంచుకోవాల్సిన ఒక పరిస్థితి కూడా ఏర్పడుతుంది.
అవును
అది కూడా ఉంది.
కేసులు.